హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై రెండు గణపతులలో యోగ గణపతి, దుర్గా గణపతి, శ్రీ సంకటహర గణపతుల గురించి చెప్పుకుందాం. యోగ గణపతి ధ్యానంలో మగ్నమై ఉండే గణపతి. ముప్పై రెండు గణపతి రూపాలలో యోగ గణపతిది ముప్పైవ రూపం. పూర్తిగా ప్రశాంతంగా ధ్యానంలో మునిగిపోయి ఉన్న రూపం ఇది. సాక్షాత్తు బ్రహ్మమే తానై జీవులకి సర్వతోముఖాభివృద్ధిని ఇచ్చే దైవం యోగ గణపతి. శ్రద్ధ, భక్తి, క్రమబద్ధమైన జీవనం, సిద్ధి, బుద్ధి, శక్తి మొదలైనవన్నీ యోగ గణపతిని ఆరాధించడం వల్ల కలుగుతాయి. ధ్యాన శ్లోకం చూడండి. యోగారూఢో యోగ పట్టాభిరామో బాలార్కాభశ్చంద్ర నీలాంసుకాఢ్యః పాసేక్ష్వక్షాన్ యోగదండం దధానః పాయాన్నిత్యం యోగ విఘ్నేశ్వరో నః. యోగాసనంలో కూర్చున్నవాడు, ఆనందంగా యోగ స్థితిలో నెలకొన్నవాడు, ఉదయించే సూర్యునిలా ప్రకాశించేవాడు, చంద్రనీల రత్నంలాగా నీలం రంగులో ప్రకాశించే వస్త్రాలు ధరించినవాడు, పాశాన్ని, చెరుకుదండాన్ని, అక్షమాలని యోగ సాధన కోసం దండాన్ని ధరించినవాడు, అటువంటి యోగ గణపతి మనల్ని ఎల్లప్పుడూ రక్షించుగాక అని శ్లోకార్థం. శ్రీ యోగ గణపతి యోగ మార్గంలో ధ్యానమగ్నుడై యోగాసనంలో కూర్చుని బాల సూర్యునిలా ఎర్రని శరీర కాంతితో, చంద్రనీల మణుల కాంతి కలిగిన వస్త్రాలతో, నాలుగు చేతులతో ప్రకాశిస్తూ కూర్చుని దర్శనమిస్తాడు. కుడివైపు చేతులలో అక్షమాల, చెరుకుగడల్ని, ఎడమ చేతుల్లో యోగదండం, పాశాల్ని ధరించి ఉంటాడు. ఈ గణేశుడు ధ్యానంలో పూర్తిగా లీనమై మోకాళ్ళకి యోగానంద నరసింహస్వామికి, అయ్యప్ప స్వామికి ఉన్నట్లుగా పట్టం కట్టుకుని కనిపిస్తాడు. ఈ యోగ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించే వారికి ఆ స్వామి సర్వశుభాలు అందించి తన భక్తుల శ్రేయస్సు పట్ల తానే చాలా శ్రద్ధ వహిస్తాడు. వారి సమస్యల్ని తన అపారమైన యోగశక్తులతో పరిష్కరిస్తాడు. అందుకే ఈ యోగ గణపతిని ఆరాధించే వారికి ఖచ్చితంగా అన్ని రకాల కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. వారి ఆందోళనలు, చింతలు తొలగిపోతాయి. ఆయన పెద్ద బొజ్జ తుష్టికి పుష్టికి సంకేతం, పెద్ద చెవులు ఏకాగ్రతకి సంకేతం, గజముఖం జ్ఞానానికి సంకేతం, ఏకదంతం ఏకోన్ముఖత్వానికి, నాగయజ్ఞోపవీతం పరహితానికి, మూషిక వాహనం యుక్తికి సంకేతం. ఆయనకి సర్వశక్తిమంతుడైన సుబ్రహ్మణ్యేశ్వరుడు మొదటి శిష్యుడు. శారీరక శక్తి ఎంత ఉన్నా ఆత్మశక్తి లేనిదే రాణించదు. అన్నీ వైఫల్యాలే ఎదురవుతాయి. గణాధిపత్యం విషయంలో కుమారస్వామి పొందిన ఓటమి మనందరికీ తెలుసు కదా. అందుకే ఆత్మజ్ఞానానికి నిధి అయిన గణపతికి శిష్యుడయ్యాడు. ఈ యోగ గణపతి మూలాధార చక్రం అని పిలువబడే మూల చక్రానికి అధిపతి. ఈ చక్రం మానవ శక్తి వ్యవస్థకి పునాదిగా చెప్పబడుతుంది. మానసిక శారీరక ఆరోగ్యాన్ని సాధించడంలో ఇది ముఖ్యమైనది. అందుకే యోగ గణపతిని ఆరాధించడం వల్ల మూలాధార చక్రం ఉత్తేజితమవుతుంది. మూలాధార చక్రం ఉత్తేజితమైన వారు జీవితంలో సమతుల్యతని, సామరస్యాన్ని కలిగి ఉంటారు. యోగ గణపతి రూపం అంతర్గత అన్వేషణ, ధ్యానం, ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందడానికి, యోగ సాధన మార్గంలోకి వెళ్ళడానికి భక్తులకి తోడ్పడుతుంది, వారిని ప్రోత్సహిస్తుంది. ధ్యానం యొక్క లోతైన బోధనల్ని స్వీకరించడానికి ప్రేరణనిస్తుంది. ఒక కాంతిపుంజంలా మార్గాన్ని చూపిస్తుంది. యోగ గణపతిని ఆరాధించేవారు సిద్ధి బుద్ధుల్ని, ఆధ్యాత్మిక అత్యున్నత జ్ఞానాన్ని పొంది తామే సృష్టి చేసే స్థితికి ఎదుగుతారు. పూర్వభద్ర నక్షత్రాది దేవత కాబట్టి ఆ నక్షత్రంలో జన్మించిన వారు ఈ యోగ గణపతిని విశేషంగా ఆరాధించాలి. వారే కాకుండా అందరూ కూడా పూర్వభద్ర నక్షత్రం రోజు నుండి యోగ గణపతిని ఆరాధించడం మొదలుపెట్టాలి. శనగలతో చేసిన పసుపు కలిపిన పదార్థాలని, ఇంకా చక్కెర పొంగలిని, కుడుముల్ని మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించాలి. యోగానంద నరసింహస్వామి మంత్రంతో పాటు ఈ యోగ గణపతిని ఈ శ్లోకంతో జపిస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్తారు. తర్వాత దుర్గా గణపతి. విఘ్నేశ్వరుడి ముప్పై రెండు రూపాలలో దుర్గా గణపతి రూపం ఒకటి. అది ముప్పై ఒకటవది. దుర్గాదేవి గణపతుల కలయికతో ఈ రూపం దైవిక శక్తిని, సంరక్షణని సూచిస్తుంది. ధ్యాన శ్లోకం చూడండి. తప్త కాంచన సంకాశశ్చాష్టహస్తో మహత్తనుః దీప్తాంకుశం శరం చాక్షం దంతం దక్షే వహన్ కరైః వామే పాశం కార్ముకం చలతాం జంబూం దధత్కరైః రక్తాంసుకః సదా భూయాద్ దుర్గా గణపతిర్ముదే.
వేడెక్కిన బంగారం వంటి శరీరవర్ణం కలవాడు, కుడి ఎడమ వైపులా ఉన్న ఎనిమిది చేతులలో ప్రకాశిస్తున్న అంకుశం, బాణం, జపమాల, దంతం, పాశం, కార్ముకం, లత, దీనికి బదులుగా కొందరు విజయ పతాకం అని కూడా చెప్తారు. నేరేడు పండుల్ని ధరించి ఎర్రని వస్త్రాలతో ఉన్నవాడు, గొప్ప శరీరం కలవాడు అయిన దుర్గా గణపతి ఎల్లప్పుడూ మనకి సంతోషాన్ని కలిగించునుగాక అని శ్లోకార్థం. ఈ దుర్గా గణపతి దుర్గాదేవిలాగా ఎనిమిది చేతుల్ని కలిగి ఉంటాడు. కుడివైపు చేతుల్లో దంతం, జపమాల, బాణం, అంకుశాల్ని, ఎడమవైపు చేతుల్లో నేరేడు పండు, విజయ పతాకం, దానికి బదులుగా లత అని కూడా చెప్తారు కదా కొంతమంది, విల్లు, పాశాల్ని ధరించి ఉంటాడు. తొండం ఎడమవైపుకి తిరిగి ఉంటుంది. దుష్టత్వం మీద విజయం సాధించి స్థిరంగా కూర్చుని ఉన్నట్లుగా దర్శనమిస్తాడు ఈ గణపతి. ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల మనలోని ఆరుగురు శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు నశిస్తాయి. అలాగే భౌతికంగా ఉండే శత్రువులు కూడా తొలగిపోతారు. జీవితంలో చీకటి తొలగిపోతుంది. అన్ని పాపాలు నశిస్తాయి. శనిగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంకా మంచి ఫలితాలు తొందరగా పొందాలంటే ఓం హ్రీం గం హ్రీం దుమ్ దుర్గపుత్రాయ శక్తిహస్తాయ మాతృవత్సలాయ మహాగణపతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నిష్టగా నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉండాలి. ఈ దుర్గా గణపతి ఉత్తరాభద్ర నక్షత్రానికి అధిపతి కాబట్టి ఆ నక్షత్రం ఉన్న రోజు నుండి మొదలుపెట్టి దుర్గా గణపతిని ఆరాధిస్తే మంచిది. అంతేకాకుండా ఉత్తరాభద్ర నక్షత్రం వారు ఈ గణపతిని ప్రత్యేకంగా ఆరాధించాలి. నువ్వులతో చేసిన పదార్థాలు, నేరేడు పండ్లని నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా ముప్పై రెండు గణపతులలో చివరిదైన రూపం శ్రీ సంకటహర గణపతిని గురించి చెప్పుకుందాం. సంకటాలు అంటే కష్టాలు, ఇబ్బందులును. వాటిని హరించే గణపతి సంకటహర గణపతి. ముప్పై రెండు గణపతుల రూపాలలో ఈ రూపం ఎంతో విశిష్టమైనది. ప్రతి మాసము కూడా సంకటహర చతుర్థి వస్తుంది. ఆ రోజున విశేషంగా ఈ సంకటహర గణపతిని పూజిస్తారు. ఈ గణపతిని సంకష్ట గణపతి అని కూడా అంటారు. ధ్యాన శ్లోకం చూడండి. బాలార్కారుణ కాంతిర్ వామే బాలాం వహన్నం కే లసదిందీవరహస్తాం గౌరాంగీం రత్నశోభాఢ్యాం దక్షేంకుశ వరదానం వామే పాశం చ పాయసం పాత్రం నీలాం సుకలసమానః పీఠే పద్మారుణే తిష్టన్ సంకటహరణః పాయాత్ సంకటపుగాత్ గజాననో నిత్యం.
బాలసూర్యుని వలె ఎర్రని శరీర కాంతి కలవాడు, ఎర్రని తామర పువ్వు పైన ఆసీనుడైనవాడు, తన ఎడమ తొడపైన పచ్చని శరీర కాంతితో ప్రకాశిస్తున్న నల్ల కలవు పువ్వుని చేతితో పట్టుకున్న బాలాదేవిని వహిస్తున్నవాడు, రత్నాభరణాల కాంతిలో వెలిగిపోయేవాడు, వరదముద్రని అంకుశాన్ని కుడి చేతులలోనూ పాయసపాత్రని పాశాన్ని ఎడమ చేతులలోనూ ధరించినవాడు అయిన సంకటహర గణపతి అడ్డంకుల కుప్పల నుండి మనల్ని ఎల్లప్పుడూ రక్షించుగాక అని శ్లోకార్థం. శ్రీ సంకటహర గణపతి లేత సూర్యుని వంటి శరీరకాంతి కలిగి ఎర్రని తామర పువ్వు మీద ఉపవిష్టుడై తన ఎడమ భాగంలో ఒడిలో తెల్లని శరీరకాంతితో, ఇక్కడ పచ్చని రంగు శరీరకాంతితో అని కూడా అంటారు, అలా ప్రకాశిస్తున్న ఆభరణాలతో నల్ల కలువు పువ్వుని చేతితో పట్టుకున్న బాలాదేవిని వహిస్తూ ఉంటాడు. ఈ గణపతి నాలుగు చేతులు ఏనుగు ముఖం కలిగి ఉంటాడు. ఎడమ చేతుల్లో పాయస పాత్రని, పాశాన్ని, కుడి చేతుల్లో వరదహస్తాన్ని, అంకుశాన్ని ధరించి ఉంటాడు. నల్లని వస్త్రాలు లేదా నీలం రంగు వస్త్రాల్ని ధరించి ఉంటాడు. ఎడమవైపు తిరిగిన తొండంతో ఉంటాడు. ఈ గణపతిని ఆరాధించడం వల్ల అన్ని రకాల దుఃఖాల నుండి ఉపశమనం కలుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే కోర్టు సమస్యలు కూడా తొలగిపోతాయి. రేవతి నక్షత్ర అధిదేవత కాబట్టి ఆ నక్షత్రంలో జన్మించిన వారు ఈ సంకటహర గణపతిని ప్రత్యేకంగా ఆరాధించాలి. అందరూ కూడా రేవతి నక్షత్రం రోజు నుండి మొదలుపెట్టి ఈ శ్లోకం జపిస్తూ పూజించాలి. పెసరపప్పును ఉపయోగించి చేసిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ముప్పై రెండు గణపతుల రూపాలను గురించిన విశేషాలు ఇంతటితో పూర్తి అయ్యాయి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గం గణపతయే నమః.